శ్రీమాత్రే నమః. స్నానం చేసి వంట చెయ్యండి అని నేను ఎప్పుడూ వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా. కొంతమందికి అది బాధ కలిగిస్తుంది అనమాట. మీరు బాగానే చెప్తారు స్నానం చేసి వంట చేయండి అని, పొద్దున్నే లేచి మా పిల్లల్నేమో స్కూల్కి పంపించాలి, మా ఆయన్నేమో ఆఫీస్కి పంపించాలి, ఇంటి పనంతా ఎవరు చేస్తారనుకున్నారు, హాయిగా అన్ని పనులు అయిపోయిన తర్వాత స్నానం చేసేసి అప్పుడు మేమేమో పూజ చేసుకుంటాం అంటారు. ఇప్పుడు నేను చెప్పేది వింటే మీరు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మాత్రమే వంట చేస్తారు. మీరాబాయి ఆవిడ కథ మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. కృష్ణ ప్రేమ అంటే ఏంటి అనేది మనం మీరాబాయి చరిత్రను చూసి తెలుసుకోవచ్చు. ప్రతి దాన్ని తను ఊపిరి పీలిస్తే కృష్ణ, ఊపిరి వదిలిపెడితే కృష్ణ, ప్రతి క్షణం కృష్ణ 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 అంటూనే తను చేసే ప్రతి పనిని కృష్ణుడితో సంబంధం పెట్టుకునేవారు. ఒకసారి ఈవిడ భజనలు చేస్తూ ఉంటే ఆ ఆస్థానంలో ఉన్న వాళ్ళకి నచ్చేది కాదనమాట. ఎలా అయినా సరే మీరాబాయి ప్రాణాలు తీసేయాలి అని అనుకుంటారు. అనుకుని ఎప్పుడు కృష్ణుడికి నైవేద్యం పెడితే గాని మీరాబాయి ఆహారాన్ని స్వీకరించేవారు కాదనమాట. నైవేద్యాన్ని తీసుకొచ్చి మీరాబాయికి ఇస్తారు. నువ్వు ఈ ప్రసాదాన్ని తీసుకో, నీ కృష్ణుడికి నైవేద్యం పెట్టుకో అని. వాళ్ళందరూ ఏమని భావించారు అంటే మీరాబాయి కొలిచేది ఒక విగ్రహాన్నని, ఒక అర్చామూర్తినని, ఒక లోహాన్నని, ఒక రాతినని వాళ్ళందరూ భావించారు. కానీ మీరాబాయి మనసులో అక్కడ ఉన్నది కృష్ణుడు. అక్కడ వచ్చి కూర్చున్నాడు, తన పూజలు భగవంతుడు స్వీకరిస్తున్నాడు, కృష్ణయ్య తను పాడే పాటలు వింటున్నాడు, తను చేసే నృత్యాన్ని చూస్తున్నాడు, తను చేసే ప్రతి పనిని కృష్ణుడు ఆస్వాదిస్తున్నాడు అన్నట్లుగానే మీరాబాయి పూజలు చేసేది. సరే, నైవేద్యాన్ని తీసుకొచ్చారు కదా, కృష్ణుడికి నివేదన పెట్టారు. నివేదన పెట్టి ఆవిడ తన్మయత్వంలో కృష్ణుడిని ప్రార్థిస్తూ ఉన్నారనమాట. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? కృష్ణుడి యొక్క బంగారు వర్ణంలో ఉన్న మూర్తి నల్లగా అయిపోయింది. మీరాబాయికి ఆశ్చర్యం వేసింది. ఏంటి కృష్ణ అలా అయిపోయావేంటి కృష్ణ, నా బంగారు కన్నయ్య ఇలా ఎందుకు అయిపోయారు అని చెప్పి ఆవిడ ఆలోచించడం మొదలుపెట్టారు. అప్పుడు కన్నయ్య చెప్పారు, నీ ప్రాణాలు తీద్దామని అనుకున్నారు, ప్రసాదాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారు, కానీ నువ్వు నాకు పెట్టావు, ఆ విషయాన్ని నేను హరించేశాను, కాబట్టి నీకేమవదు, తీసుకో మీరా అంటారు కృష్ణుడు. దీన్ని రెండు వెర్షన్స్ లో చెప్తారు. నేను ఇదివరకు ఒక వెర్షన్ చెప్పాను, ఇప్పుడు ఇంకో వెర్షన్ చెప్తున్నాను అనమాట. సేమ్ మీనింగ్ అదే. అప్పుడు ఆ ప్రసాదాన్ని మీరాబాయి కూడా తీసుకుంటారు. అసలు ఏమీ అవదు మీరాబాయికి. ఈ విషాన్ని కలిపి ప్రసాదాన్ని తీసుకొచ్చారు కదా, వాళ్ళు ఆశ్చర్యపోతారనమాట. అదేంటి, మేం ప్రాణాలు తీసేయాలనుకున్నాం కదా, మీరా ఇంకా బతికే ఉందేంటి అని.
మీరా చేసిన పనేంటి? మీరా ఏం చేసింది? ఆ ప్రసాదాన్ని భగవంతుడికి నివేదనగా సమర్పణ చేసింది. అలా సమర్పణ చేసింది కాబట్టే కృష్ణ పరమాత్మ మీరాని రక్షించాడు. అలా ఒకరోజు మాత్రమే చేసిందా? తాను పుట్టింది మొదలు తన చివరి శ్వాస వరకు తన బంధాన్ని కృష్ణుడితో పెట్టుకుంది. అందుకే కృష్ణుడు కాపాడాడు. నేను అందుకే ప్రతిసారి చెప్తూ ఉంటాను, మీరు మీ పిల్లలకి మీరు చేసే వంటని భగవంతుడికి నివేదనగా పెట్టండి. నివేదనగా పెట్టిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళు స్వీకరించండి. అలా స్వీకరిస్తే కడుపు నిండడానికి మాత్రమే తీసుకుంటున్న ఆహారం అవదు, అది ప్రసాదం అయిపోతుంది, అది అమృతం అయిపోతుంది అని. మరి ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యం కోసమైనా సరే మనం స్నానం చేసి వండాలని ఇప్పుడు మీకు అనిపించటం లేదా? స్నానం చేసి మీరు వంట చేసి దాన్ని భగవంతుడికి నివేదనగా సమర్పణ చేసి దాన్ని ఆహారంగా మీ పిల్లలకు పెట్టండి. మీ పిల్లలకి అద్భుతమైన ఉజ్వలమైన భవిష్యత్తు ఉండి తీరుతుంది. కానీ మనం నమ్మం, ఆ కృష్ణుడు ఉన్నాడా, అక్కడ ఉన్నది లోహమేగా అని మనం ఇష్టం వచ్చిన పద్ధతుల్లో మనం ఇష్టం వచ్చినట్లు అనుకుంటున్నాం. కాబట్టే కృష్ణుడు అక్కడ వచ్చి కూర్చున్నా మనం ఎక్కడో నటన, ఈ నాటకాల్లో వేసే వాళ్ళు ఎవరో వచ్చారని చెప్పి భావిస్తాం తప్ప నిజంగా కృష్ణుడు మన ఎదురుగుండా ఉన్నా గాని మనం నమ్మే స్థితిలో లేం. నమ్మండి, కృష్ణుడి పాదాలు పట్టుకోండి, మీ జీవితానికి ఇంక ఏది లోటు రాదు. మరి ఈ వీడియో విన్న తర్వాత మీరు రేపటి నుంచి ఏం చేస్తారు? స్నానం చేసే కదా వంట చేస్తారు, భగవంతుడికి నివేదన పెట్టే కదా మీ పిల్లలకి పెడతారు. మీరు పెడతారని నేను ఆశిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.